ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ఈ భగవద్గీత ప్రారంభించే ముందు మనము భగవద్గీత యుద్ధభూమిలో శ్రీకృష్ణుని చేత అర్జునునికి ప్రబోధించబడిందని అందరికీ తెలిసిన విషయమే కదా. రాయబారాలు విఫలమైన తర్వాత యుద్ధానికి సన్నద్ధులయ్యారు ఇరుపక్షాల సేనలోనూ. అయితే ఆ ధృతరాష్ట్రుడు అంధుడై అవడం వల్ల వ్యాస మహర్షి సంజయునికి దివ్య దృష్టి ప్రసాదించి యుద్ధభూమిలో జరిగే వార్తలు, అలాగే యోధుల మనసుల్లో మెదిలే భావాలు అన్నీ కూడా గ్రహించగలిగిన శక్తి దివ్య దృష్టి ద్వారా సంజయునికి ఇచ్చారనమాట. ఇక్కడ యుద్ధభూమిలో ఏం జరుగుతోంది అని ధృతరాష్ట్రుడు సంజయుడిని ప్రశ్నించడంతో మన భగవద్గీత ప్రథమాధ్యాయము Arjuna Vishada Yogam ప్రారంభమవుతుంది. 1వ శ్లోకము. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతున్నాడు అనమాట. యుద్ధం చేయడం కోసం ధర్మక్షేత్రమైన ఆ కురుక్షేత్రంలో సమావేశమైన యోధులలో నా వాళ్ళు పాండవులు ఏమి చేస్తున్నారు అని అడుగుతున్నారనమాట. అంటే ఇక్కడ పాండవులు సోదరుడి పుత్రులైనప్పటికీ కూడా ఇలా వాళ్ళని వేరు చేసి తన పిల్లల్ని మాత్రమే తన వాళ్ళు, వేరే పాండవుల్ని పరాయి వాళ్ళ కింద ఎలా అయితే పలికాడో ఈ ధృతరాష్ట్రుని యొక్క భేదభావమే మొత్తం ఈ కురుక్షేత్ర సంగ్రామానికి దారితీసిందని పెద్దలు చెప్తారనమాట. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునికి ఈ రకంగా సమాధానం చెప్పాడనమాట. రాజైన దుర్యోధనుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్న పాండవ సైన్యాన్ని, వాళ్ళ వ్యూహరచనని అన్నీ పరిశీలించి చూశాడు. చూసి గురువైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఇలా పలుకుతున్నాడు అని చెప్పారనమాట. ఏం పలికాడో క్రింద శ్లోకాల్లో తెలియజేస్తాడనమాట. 3వ శ్లోకము. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. ఆచార్య, మీ శిష్యుడు మహామేధావి అయిన ద్రుపదపుత్రుడున్నాడే దృష్టద్యుమ్నుడు, అతను పాండవులకి సేనాధిపతిగా ఉన్నాడు. వారి సైన్యాన్ని వ్యూహాన్ని కూడా సిద్ధంగా నిలబెట్టి ఉంచాడు. ఆ విస్తారమైన పాండవ సైన్యాన్ని చూడండి అని పాండవ సైన్యోధుల్ని వర్ణించడం మొదలు పెడతాడనమాట. 4వ శ్లోకము. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః.
ఈ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా మహాశూరులు, వీరులును, పాండవ పక్షంలో ఉన్నవాళ్ళు, అలాగే గొప్ప గొప్ప ధనస్సులు కలవారు, భీముడితోటి అర్జునుడితోటి సమంగా యుద్ధం చేయగలిగిన వాళ్ళు. వారిలో ఎవరంటే యుయుధానుడు, విరాటుడు, మరి మహారథుడైన ద్రుపదుడు, వీళ్ళందరి పేర్లు చెప్తున్నారనమాట. 5వ శ్లోకము. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. నరపుంగవ అంటే నరులలో శ్రేష్ఠులైన వాళ్ళు ఎవరెవరు ఉన్నారట ఇంకాను? ధృష్టకేతుడు, చేకితానుడు, కాశీరాజు, వీళ్ళందరూ మహావీరులు ఉన్నారు. అలాగే పురుజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు, వీళ్ళందరూ కూడా నరశ్రేష్ఠులందరూ కూడా ఉన్నారు అని పాండవ పక్షంలో యొక్క సేనలో యొక్క ప్రముఖులు, అతిరథులు, మహారథులు వీళ్ళందరినీ ఒకసారి గుర్తు చేస్తున్నాడు అనమాట ద్రోణాచార్యుల వారికి.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.